మనం మొట్టమొదటిగా ఈరోజు బర్త్డే జరుపుకునేటువంటి విఘ్నేష్ కానీ, మళ్ళా ప్రముఖ మన టీడీపీ పార్టీలో ఉండేటువంటి మైనార్టీ సెల్కి సంబంధించి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా ఉండేటువంటి సార్ గారు అఫ్సర్ బాషా అనేటువంటి అన్నగారికి మొట్టమొదటిగా మనము చాలా thanks చెప్పాలి. ఈరోజు మన కోసం సుమారుగా 1 వీక్ ముందే ప్రోగ్రామ్ సెలెక్ట్ చేసుకున్నారు ఇక్కడికి. ఎందుకంటే ఖచ్చితంగా పిల్లలతో ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో సైఫుల్లా సార్ గారు ఇంతకు ముందే మనకు ఇంటిమేషన్ ఇచ్చినారు. చాలా సార్లు వస్తుంటారు సార్ మన దగ్గరికి, ఏ ప్రోగ్రామ్ జరిగినా మన దగ్గరే చేస్తారు. మేడం కానీ సార్ కానీ ఇద్దరు వచ్చిండ్రం. ఇంతకు ముందు సార్ను మనం చూడలే, సార్ను మేడం అయితే మనం రెగ్యులర్గా చూసినాము 2-3 టైమ్స్ మనం. కాబట్టి ఈ రోజు స్పెషల్ ఏమంటే సార్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఆ దేవుడు ఇంకా ఆయురారోగ్యాలతో పాటు అన్ని రకాలుగా ఆయన చేసేటువంటి ప్రతి పనిలో కూడా తోడుగా ఉండాలనేటువంటిది మనం కోరుకుచోండి. కాబట్టి ఆ భగవంతుని ఆశీస్సులన్నీ కూడా ఈ సారు గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుని ఆశీస్సులు కూడా మరీ మరీ అన్నిట్లో ఈ రకంగానే ఉండాలనే ఉద్దేశాన్ని కోరుకుంటూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి సారు గారికి మరియు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాం. Thank you sir.
Happy birthday Afsar sir.
శుభ సాయంకాలం. మీతో పాటు ఉన్నటువంటి అబ్బాయి విఘ్నేష్ జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన కర్నూలు జిల్లా మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు, సాంఘికవేత్త, సమాజంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి, ప్రముఖ వ్యాపారవేత్త అఫ్సర్భాయ్ అన్న గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి తరపున, నా తరపున, నా కుటుంబం తరపున తెలియజేస్తున్నాను. అయితే మీరున్నటువంటి ప్రాంతానికి రావడము, భగవంతుడు అఫ్సర్భాయికి ఒక మంచి అవకాశం కల్పించడము, మీతో కలిసి జన్మదినాన్ని పురస్కరించుకోవాల్సి చేసుకోవాలని అనుకోవడము నిజంగా చాలా సంతోషించాల్సిన విషయము. ఎందుకంటే ఎక్కడో పెద్ద పెద్ద హోటల్లోనో ఫైవ్ స్టార్ హోటల్లో చేసుకునే శక్తి ఉండి కూడా మీతో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీతో కలిపి పుట్టినరోజు జరుపుకోవడం నిజంగా సంతోషించిన విషయము. మరి మరొకసారి మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రసాద్ సార్ గారికి, మరియు ఈ యొక్క వార్డెన్ సిబ్బందికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
ఈ దినం నేను మన పిల్లలు అనుకోండి, మన పిల్లలు అందులో ఈ దినము ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత విఘ్నేష్ గారు కానీ విఘ్నేష్ కానీ బర్త్డే ఉంది బాబు, విఘ్నేష్ బాబుది కానీ ఈరోజు బర్త్డే ఉంది. కనుక నేను ఆయనకి విషయం చెప్తున్నాను ఏంటంటే ఈయనతో నేను కానీ బర్త్డే చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే మన పిల్లలతో చాలా రోజు అనుకుంటున్నాం, పిల్లల యొక్క భవిష్యత్తు ముందు బాగుండాలా. ఇప్పుడు ఈ పిల్లోడు నాకిన్ ఇంకా మంచి బాగా ఎదగాలని నా కోరిక. ఇలాగే ఇక్కడ ఉన్న అందరు పిల్లలు మీరందరూ బాగా చదువుకొని బాగా మంచి ఉన్నతమైన విద్య, ఉన్నతమైన ఉద్యోగం, ఉన్నతమైన మంచి ఏమన్నా వర్క్ చేసుకునేదన్నా. అందరికీ ఉద్యోగం రాదు, అందరికీ వర్క్ ఉండదు, వర్క్ ఉండే వాళ్ళకి ఉద్యోగం రాదు, అందరికి ఉద్యోగం కావాలంటే దొరకదు, కానీ అందరికీ పనులు కావాలంటే కానీ దొరకదు. కనుక మీరు ఏమన్నా ఒక కళా నైపుణ్యం నేర్చుకుని ఒకటి విద్య మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే, విద్య చదవాల్సిందే, మీరు అందరూ ఉత్తీర్ణులు కావాల్సిందే. ఒక విద్యకి ఒక స్థానానికి బిఏ డిగ్రీస్ కంపల్సరీ చేయాల్సిందే. దాని తర్వాత మీ యొక్క తోచింది ఉద్యోగానికి ఇట్లా పోయి ముందు మీరు ఇక్కడ ఉన్నప్పుడు అందరూ కలిసిమెలిసి ఉండి చాలా బాగుండి ఇక్కడ ఉన్న టీచర్ల యొక్క మాటలు విని వాళ్ళు చెప్పినట్లు విని బాగా ముందు పోతే మీ భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలు అన్న తర్వాత ఆకతాయి ఉంటాయి ఉంటాయి, ఆ పిల్లలే చేయాల్సింది, పెద్దలు చేయరు. కనుక మీరంతా చేస్తూ ఆడుతూ పాడుతూ బాగా చదువుకోండి, ముందు మీ భవిష్యత్తు బాగుంటుందని నా యొక్క ఆలోచన, నా యొక్క ఆశీర్వాదం అందరికీ. నమస్కారం.
Thank you.
అందరికీ సాటర్డే శుభాకాంక్షలతో, ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ సుభాష్ చంద్రబోస్ కదా సార్, సుభాష్ చంద్రబోస్ ఆవాసి విద్యాలయంలో మీరందరూ ఒక డైమండ్స్ లాగా కనబడుతున్నారు.
విద్యాలయం
నిజంగా అంటే తల్లిదండ్రులు ఉండే పిల్లలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, కానీ మీకు అన్ని దగ్గర సమకూర్చి ఇక్కడ ఇంత జాగ్రత్తగా చూస్తుంటే ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రత్నాల్లాగా డైమండ్స్ లాగా కనబడుతున్నారు. అట్లాంటి ప్లేస్ లో సార్ నుంచి నేను మిమ్మల్ని చూడడము, సార్ ఈరోజు ఈ బర్త్డే ఇక్కడ చేసుకోవడము నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సార్ పొద్దున కూడా జీవన జ్యోతి ఆశ్రమంలో కూడా ఆడో కార్యక్రమం చేసి మరి మీకోసం స్పెషల్ గా సాయంత్రం మీకోసం రావాలని చెప్పి తీసుకుని వచ్చి మిమ్మల్ని మీ అందరికీ డైమండ్స్ కంతా సన్మానం చేయాలని స్పెషల్ గా తీసుకుని వచ్చారు. మీ అందరికి సన్మానం జరుగుతుంది. నిజంగా ఇది ఒక గ్రేట్ సబ్జెక్ట్. ఇది నిజంగా కరెక్టే కదా? మీకు సన్మానం చేస్తారు ఎవరైనా? మిమ్మల్ని ఇప్పుడే మీరు బాగా చదువుకొని సార్ వాళ్ళు చెప్పినట్ల, టీచర్లు చెప్పినట్ల, వార్డెన్స్ చెప్పినట్ల బాగా మంచి పేరు తెచ్చిపెట్టాలా, కరెక్టే కదా? అమ్మ నాయనలు ఉన్నా లేకున్నా పైనుంచి మిమ్మల్ని చూసి వాళ్ళు దీవిస్తారు, దీవెన ఆశీర్వాదాలు ఉంటాయి. బాగా చదువుకోండి. సార్ కూడా నిజంగా మరొకసారి రియల్లీ హ్యాపీ. అదే మాదిరిగా సార్ వెంటనే ఇలా వార్డెన్లో అవసరం అని చెప్తే మన సార్ వాళ్ళ అబ్బాయి మిక్సీ సార్ వాళ్ళ తరఫున మిక్సీ కూడా హాస్టల్ కి స్పాన్సర్ చేస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కరూ దీన్ని చూసుకొని ఇట్లాంటి దగ్గర వచ్చి మనము ఎక్కడెక్కడో మన లోకేష్ సార్ చెప్పినట్ల స్టార్ హోటల్స్ లో ఎక్కడో కూడా స్టేటస్ చూపించుకుని బర్త్డే చూపించుకోకున్నట్ల ఇట్లా ప్లేస్ లో వచ్చి చేసుకుంటే వాళ్ళకి మనం ప్రోత్సాహం ఇచ్చినట్లుంటది, ఒక మంచి మార్గం చూపించినట్లుంటది. అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విఘ్నేష్ కి మరొకసారి హ్యాపీ బర్త్డే. సార్ కూడా మరొకసారి thank you sir, చాలా మంచి కార్యక్రమం ఇది.
నాకు కానీ చాలా సంతోషం, మీతో నేను బర్త్డే చేసుకున్న కోసం నేను చాలా గర్వపడుతున్నాను. మీతో బర్త్డే చేసుకోవడం నా గర్వము. అందుకోసం
యాక్చువల్గా ఇంకోటి విషయం చెప్పాలంటే సార్ గురించి పార్టీలకు అతీతంగా అతీతమైన మనిషి, పార్టీలకు సంబంధం లేకున్నట్ల ఎంతో గుప్తంగా తెలియకోకున్నట్లు ఎంతో మందికి సహాయం చేసే మనిషి ఆయన.
చాలా సంతోషం.
ఈ రోజు ఎందుకంటే మనల్ని చూసి ఇంకొకరు చేస్తుంటారు సార్ అని చెప్పి నేను చెప్పినాను పర్సనల్ గా ఉండాలి సార్, వీడియో రావాలని చెప్తే మీడియా పిలిపించినాడు. కానీ మీడియాలో అతను చాలా దూరంగా ఉంటాడు, కనబడుకోకున్నట్లు సాయం చేసే వ్యక్తి, మంచి మనసున్న వెన్నెల మనిషి మన అఫ్సర్ భాయ్. మీకు కూడా తెలిసింటాను నేను చెప్పేదానికంటే మీకు ఆయనతో టచ్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆయన గురించి.
సరే,
విఘ్నేష్ బర్త్డే ఇదను.
చేస్తారు ఆ పిల్లలు. నువ్వు కొంచెం తర్వాత పిలుచుకుంటారు.
ఆమా, ఇధర బాజు బాజు. ఆమా, ఇధర బాజు, ఇధర ఇధర.
రైట్ రైట్. అదే
రైట్
దా डाल दो। अरे नहीं नहीं दो जाओ। अरे
అట్లేస్తున్నాడు, అట్లేస్తున్నాడు, తర్వాత ఎదురున్నాడు, అట్లేస్తున్నాడు.
ఏం
Thank you చెప్పాలా మీరు?
ఏమైతావు? ఏమవుతున్నావు? పోలీసా, ఎస్ఐ, డాటా సార్లాకా? పోలీస్ అవుతావా? రైట్.
రైట్.
అయినా ఇంతకుముందు ఒక ఎస్ఐ వచ్చింది సార్, సిఐ గారు తేజనా ఏమో మొన్న.
అవునవునవును అవును, మనం వచ్చాను. అవును, కొత్త సిఐ. అవును, వస్తా వస్తాను.
అంటే మూమెంట్లో తేజమూర్తి.
తేజమూర్తి సార్, తేజమూర్తి అన్న, తేజమూర్తి sir.
Thank you అమ్మా, thank you, thank you, thank you.
ఆ పిల్లలు కూడా చెప్పాను కదా భాష పిల్లలు చేయలేదు
ఇక్కడ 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 ఇక్కడ
స్ట్రైట్ కూర్చొని మళ్ళీ అన్న ఫోటోలు దిగాల.
చెప్పి ఆ పిల్లలు
ఏయ్ రంగస్వామి కొంచెం
దాల్ భాష
ఇల్లమ్మా దాల్తు
ఒక 5 నిమిషాలు అంతే.
బెండకాయ.
తినేద్దాం.
రైట్.
ఎవరు?
Clap clap clap.
చలో చలో
Thanks చెప్పాలా?
Sir, bye. Thank you, thank you, thank you.
Sir, నా పిల్లలు clap clap. Sir, నా పిల్లలు చేయండి.
ఏం చదువుతున్నావు?
Thank you sir. Thank you sir.
ఏం చదువుతున్నావు?
10th class sir.
10th class. బాగా చదువుకో, 10th class main important. ఏమవుతావు?
Army sir.
Army అవుతావు? రైట్, మంచిది, కంగ్రాచులేషన్స్.
చెప్పండి సార్కు హ్యాపీ బర్త్డే సార్ అని. ఇట్లా రావాలి.
చాలా మైక్ చాలా
మరి
అది
కావాలంటే పెట్టుకోండి మధ్యలో,
అయిపోయినాక మళ్ళీ పెట్టించుకోండి.
కావాలంటే పెట్టుకుంది, అది ఎంత కావాలంటే అంత అది పెట్టుకుంది.
కావాలంటే పెట్టుకోండి.
ఓకే,
భోజనం స్పెషల్ వెజ్
వెజ్ అమ్మా, ప్యూర్ వెజ్ అమ్మా. అట్లే
సార్, నాన్ వెజ్ బిర్యానీ కూడా లేదు.
కూర్చోండి కూర్చోండి, కొంచెం పిల్లల తర్వాత తిని పోదు.
మంచి డిసిషన్ బా వస్తుందా?
లేదు, మనం తెలుసు కదా ఎప్పుడు మనం అట్లా
డిసిషన్ ఇంకేమంటే
మనం ఎట్లా అంటే అన్ని విధాలు ఆలోచించిపోతాము.
మళ్ళీ అంతే కదా, ఉన్నది కదా. మరి
ఏమో అలవాటు పడింది అట్లే. ఇంకా కావాలంటే వేసుకోమన్నాం, కావాలంటే.
వెయిట్ వెయిట్ వెయిట్, అక్కడే
జస్ట్ 5 మినిట్స్ 5 మినిట్స్ ముందు
కాదనా
చూసుకోవద్దు.
వచ్చి
ఏ పశ
ఒక ఫోన్ చేసాను లేదా?
రా అన్న, అన్నయ్య
బాయ్ కానీ బాయ్
ఏంది వెజ్ రా, నాన్ వెజ్ కాదు.
కాదమ్మా, రామ్మా.
ఓకేనా?
ఇట్లా వచ్చేసి ఇంకా కావాలన్నా వేస్తాను, మళ్ళీ ఇస్తాను, ఏం భయపడు.
ఇంకోటి
మళ్ళీ ఎంత కావాలంటే వేసుకోమా, నీకు ఎంత కావాలంటే అంత వేసుకోమ్మా.
నీ కొరకే.
రా బాబు, ఇలా వేసుకో, ఇంకో చేసుకుని పో.
మళ్ళీ తర్వాత చేసుకుంది కదా.
ఓకే,
సిద్ధేష్.
కొద్ది పెట్టాలి. ఓకే,
చాలు, రైట్ దా కాలే అంకుల్ కానీ స్కూల్ పక్కల అంకుల్ లాగితే స్కూల్ పక్కల అట్లా అంకుల్ కదా.
ఏ నాన్న, జాగ్రత్తగా కూర్చోండి.
రైట్, అట్లా రైట్ అంతే.
నువ్వు ఇద్దరులో ఉన్నావు కదరా, నువ్వు ఇద్దరులో ఉన్నావు.
చేసాను ఇంకొంచెం పిల్లలు తక్కువ పడుతుందేమో, ఇంకొంచెం చేసాను, ఇంకొంచెం
కొంచెం కొంచెం అందరికి.
ఓకే, సరే, ఇది సరిపోతుందా?
మెత్త చేసాం.
బా, సరిపోతుంది. తింటారు, ఆకలి పిల్లలు. సరిపోతుంది, తక్కువనే ఉన్నారు ఎంత అదే సరే.
పక్కడు తీసుకో ఇంకొంచెం చాలా.
ఇంతకంత అడిగి తెచ్చుకున్న ఏం మొహమాటం లేదు.
ఏం కావాలంటే వేసుకో, మళ్ళీ వేసుకో,
ఏం బాగుంటే అది అడిగి తెచ్చుకోండి.
తీసుకో.
ఇంకా
అరే రా తీసు,
మొగళ్ళు
చాలమ్మా వేసాను.
నాన్న వేసుకుంటే మళ్ళా తిన్నాక వేసుకోండి, ఎక్కువ చేయొద్దండి.
ఎక్కువ మళ్ళీ వేస్ట్ చేయొద్దండి.
అన్నాన్ని పాడేయరాదు మనం.
అట్లా పాడేయకూడదు, మళ్ళీ పోయి పక్కన
కొంచెం
రంగనాయకులు రా.
అరే రే సోదరా
నువ్వు ఇంత లేటుగా వస్తాడు
అన్న, ఆడ ట్రాఫిక్ ఎట్లా ఇరుక్కుని ఇరుక్కుని ఇట్లా వచ్చేది. నాకు పాతది ఎప్పుడో చూశాను, మర్చిపోయాను.
కదా, ఇక్కడికి రాని కొద్దిగా టైం పడుతుంది.
అంతే, చాలా టైం పట్టింది నాకు.
అయ్యో పోయి వచ్చి అయిపోతామండి పిల్లలు.
వాడు
చేపట్టు
కానీ మనోడే కదా ఎవరైతే.
ఇలా ఊరికే ఉండాలి, అందరూ ఉన్నామంటే. ఎస్ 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 తీసుకోమ్మా, ఇది ఉంది కదా,
అందరికి సన్మానం చేస్తే సార్ పిల్లలందరికీ.
స్పెషల్
తీసుకోమ్మా బాబు.
అంతే ఇంక వెళ్ళిపోయారు.
అవును, లేదు వెజ్ ప్యూర్, అది వెజ్.
ఆటో వాళ్ళు పాపం మాట్లాడుతున్నారు దానికోసం.
అవును, ఇలా కొంచెం తింటే మాకు.
అందరూ.
కానీ రిజన్.
సైడ్ ముందుకు పోదా, అట్లే సైడ్ ముందుకు పోదా, పోదా, అట్లా పోయి, అట్లా పోయి.